అందరికీ నమస్కారం. ఏపీకి మరో అల్పపీడనం, పలు జిల్లాల్లో వర్షాలు. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే గనక ఒకసారి తెలుసుకుందాం. వీడియోనైతే పూర్తిగా చూడండి, అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ నెల ఇరవై ఐదున అల్పపీడనం, భారీ వర్షాలు. బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై ఐదున అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. వాయువ్య బంగాళాఖాతంలోని ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల్లో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా మారుతుందని పేర్కొంది. దీని ప్రభావంతో ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఏపీలోని శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఇవాళ ఏపీలోని కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు పడతాయని పేర్కొంది. తెలంగాణ వాతావరణం చూసుకున్నట్లయితే తెలంగాణలోని పలు జిల్లాల్లో ఇవాళ మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, ములుగు, కొత్తగూడెం, భూపాలపల్లి, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుందని అంచనా వేసింది. హైదరాబాద్ నగరంలో పొడి వాతావరణం ఉంటుందని తెలిపారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కాస్త ఎండగా ఉంటుందని, సాయంత్రం తర్వాత వాతావరణం చల్లబడి వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు.